హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఈ రోజున గురువారం మనకైతే ఫిబ్రవరి పదమూడో తారీఖు ఎంతమంది రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే వచ్చేసి మనకైతే బుధవారం రోజున ఎంతమందికి అయితే వచ్చిందని మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మన రైతన్నలకు అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు వస్తున్నాయా లేదా లేదా చాలామంది ఇలా మాటలు అయితే ఉన్నాయి కానీ Rythu Bharosa రావట్లేదని చెప్తున్నారు. సో మీకు విత్ ప్రూఫ్తో మనకైతే డబ్బులు ఎంతమందికి అయితే వచ్చిందో అనే విషయాలు మనతో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం అండి. సో ఎవరైతే Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న రైతులు అయితే ఉంటారో వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన Rythu Bharosa డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజు గురువారం రోజున ఎంతమంది రైతులకైతే రావస్తున్నాయనే విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అన్న. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లేట్ చేయకుండా వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa good news అయితే వచ్చిందండి. సో మొత్తానికి మూడు ఎకరాలు కలిగి ఉన్న Rythu Bharosa సంబంధించిన ఎవరైతే రైతులైతే ఉన్నారో మూడు ఎకరాలకు చెందిన వాళ్ళు, సో వాళ్ళకందరి కోసం వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది నిన్న రోజు అయితే రావడం అయితే జరిగిందండి. సో నిన్న చూసుకుంటే దాదాపుగా మనకైతే తొమ్మిది నుంచి పదకొండు లక్షల మంది రైతులకైతే మూడు ఎకరాలు కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మూడు ఎకరాలకి పద్దెనిమిది వేల రూపాయల వరకు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే నిన్నైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిన్న మాత్రం మూడు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే డబ్బులు అయితే పడ్డాయండి. ఒకసారి మీరు మెసేజ్ కూడా చూసుకోవచ్చు మన వీడియోలో. ఒకసారి మనం అయితే మూడు ఎకరాలు పడ్డ రైతు మనమైతే మెసేజ్ అయితే పెట్టాం. ఆల్రెడీ మనకైతే రెండు ఎకరాలు కలిగి ఉన్న వారు కూడా వచ్చినప్పుడు కూడా మనమైతే పెట్టడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి రైతులకైతే Rythu Bharosa డబ్బులు అయితే వస్తున్నాయి. దాదాపుగా చూసుకుంటే మూడు ఎకరాలు కలిగిన వారు రైతులు అయితే దాదాపు పన్నెండు వందల ముప్పై కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి కాబట్టి ఈ రోజు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఒక్కసారి మీరైతే ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి మీరైతే ఎదురు చూడండి. మీకు Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే తప్పకుండా అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే చాలామంది రైతన్నలకైతే Rythu Bharosa రావట్లేదని చెప్తున్నారు. సో Rythu Bharosa రాని వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే మీరైతే కలవండి. సో కలిసిన తర్వాత మాత్రం మీకైతే మీ Rythu Bharosa సంబంధించిన అప్లికేషన్ గతంలో చేసి ఉంటారు కదా మీరు, అదైనా ఇవ్వండి. లేదంటే మీ పాస్ పుస్తకం ఏదైతే ఉంటుందో దానికి ఇచ్చినా సరే వాళ్ళైతే చూసుకున్న తర్వాత మీ అప్లికేషన్ అనేది వాళ్ళైతే స్టార్ట్ అయితే చేస్తారండి. మీకు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఒకవేళ బ్యాంక్లో ప్రాబ్లం ఉందా లేదని వాళ్ళైతే తెలుసుకుంటారు. ఒకవేళ రైతన్నలకైతే చాలా వరకు బ్యాంక్లో ప్రాబ్లం అయితే వస్తుందని చెప్తున్నారు. ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే మాత్రం మీకు అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే కొంతమంది రైతులకైతే నిన్న డబ్బులు అయితే వచ్చాయి కానీ బ్యాంక్ నుంచి మెసేజ్ రాలేదని చాలామంది అంటున్నారు. ఒక్కసారి మీరైతే మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే నిన్నైతే వచ్చాయి. ఈ రోజున వచ్చేసి నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగింది ప్రభుత్వం తరఫున.